వీరు చెట్ల లింగప్ప గారు యాక్చువల్గా ఒక సంవత్సరం క్రితం అదృష్టరత్నం పెట్టుకున్నారు. బళ్ళారి వీరిది. మే వీళ్ళ మిస్సెస్ గారి పేరు లింగమ్మ గారు. యాక్చువల్గా వ్యవసాయం చేస్తారు. అదృష్టరత్నం పెట్టుకున్న తర్వాత ఇప్పుడు లాస్ట్ ఇయర్ జనవరి ఇరవై ఆరున పెట్టుకున్నారు.
జనవరి ఇరవై ఆరు గురుగారు.
పెట్టుకున్నాక జీవితంలో చాలా అద్భుతాలు జరిగినాయి. పిల్ల ఆ అమ్మాయి గారి కోసం, వాళ్ళ అమ్మాయి గారి కోసం ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నా కూడా పెళ్ళి అవ్వలేదు. పెట్టుకున్నాక ఎమ్మటే పెళ్ళి అయింది. ఇంట్లో కుటుంబం చాలా అద్భుతంగా ఆనందంగా ఉంది. అలాగే భార్య గారి ఆరోగ్యం బాగా అయింది.
బాగా.
ఎటు చూస్తే అటు అన్ని రకాలుగా సక్సెస్, మంచితనము, గొప్పతనము అన్ని పాజిటివ్లు కనిపిస్తున్నాయి. వారు చాలా సంతోషంగా చెప్పడానికి వచ్చి అట్లాగే సన్మానం చేయడానికి అలాగే స్వీట్లు, దండ అన్నీ తీసుకొచ్చారు వారు. చాలా సంతోషంగా, వారి సంతోషం కంటే మా సంతోషం ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే మీ ద్వారా వంద మంది బాగుపడతారు. ఎందుకంటే పాజిటివ్ ఎప్పుడు కూడా ఇంకా పాజిటివ్ని జనరేట్ చేస్తుంది. చెడ్డ వాళ్ళ మధ్యలో ఉన్న చెడ్డ మాటలు విన్నా కూడా ఎంత గొప్పోళ్ళు కూడా పాడైపోతారు. కొంతమంది ఎంత గొప్పోళ్ళు పండితులు కూడా ఆ ప్యాకెట్ క్లబ్బులకి అలవాటు పడతారు. కొంతమంది ఒక కస్టమర్ చెడ్డ కస్టమర్ దగ్గరికి వెళ్ళి అందరూ యజ్ఞం పూజ చేస్తే లక్ష రూపాయలు ఇస్తే వాడు రెండు లక్షలు ఇస్తాడు. కానీ ఈ పంతులు గారిని పూర్తిగా చెడగొడతాడు. తర్వాత పంతులే చెడిపోతారు, వేదాలు చదివేళ్ళే చెడిపోతారు. చెడ్డ వాళ్ళ మధ్యలో ఉండి చెడ్డ మాటలు విని చెడ్డ వ్యవహారం ఉంటాయి. మంచి వాళ్ళ మధ్యలో ఉంటే చిన్న చిన్న చర్మకారులకు సంబంధించిన వాళ్ళు, చిన్న చిన్న వ్యవసాయం చేసేవాళ్ళు, గౌడ్లు కూడా ఈవేళ ఎంతోమంది ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు ఉన్నారు. వాళ్ళ పిల్లలు. మా నాన్నగారి శిష్యుడు ఒక ఆయన ఉండేవాడు. వాళ్ళు యాక్చువల్గా వ్యవసాయము నాయకులు. నాయకులు అంటే ఊర్లో ఓన్లీ వాళ్ళకి భూమి గీమి ఏముండదు, సంచార జాతులు లాంటి వాళ్ళు అనమాట. వాళ్ళ తాలూకా వాళ్ళు ఐఏఎస్ ఐపీఎస్లు, కలెక్టర్ పొజిషన్లో ఉన్నవాళ్ళు. ఒక ఆయన ఛత్తీస్గఢ్లో కలెక్టర్ ఆయన. వాళ్ళు వాళ్ళంతా ఏంటి సత్సంగ్, మంచి గురువు దగ్గరికి రావటం, మంచి మాటలు వినటం, మంచి వ్యవహారాలు చేయటము. ఇప్పుడు మీరు చెప్పే మంచి మాటలు పది మందికి ఉపయోగపడతాయి. పది మంది వ్యాపారస్తులు అవుతారు, వ్యవహారాలు వస్తులు అవుతారు, కాలసర్పదోషం తీసేసుకుంటారు, నివారణ చేసుకుంటారు. మంచిగా చేసుకుని మంచి వ్యవహారం చేసుకుంటూ మంచిగా బాగుపడతారు అనమాట. ఆ లింగప్ప గారిని అడిగి, యాక్చువల్గా వీరు ఉండేది బళ్ళారి.
బళ్ళారి.
బళ్ళారి అంటే సుమారుగా రానుబోని ఇక్కడికి దాదాపు పదిహేను వందల కిలోమీటర్లు. మీ పిల్లల పేర్లు స్వామి?
రవిచంద్ర గురూజీ, అశ్విని గురూజీ.
ఓకే.
అశ్వినికి మన పెళ్ళి అయింది గురూజీ, వివాహమైంది అశ్వినికి.
మన వివాహం అయింది అశ్వినికి. మీరు మీరు ఎవరి దీంట్లో అయితే అదృష్టరత్నం ఉంటుందో వాళ్ళ ఇంట్లో వాళ్ళ పిల్లని ఎవరన్నా చేసుకోవటం వలన చేసుకున్న వాళ్ళు కూడా బాగుపడతారు.
బాగా గురూజీ.
మీ వియ్యపురాలు, మీ వియ్యంకుడు, వాళ్ళ బంధువులు వాళ్ళందరూ కూడా బాగుపడతారు. మీ పిల్లలకే కాదు అదృష్టం, మీ పిల్లలకి బంధువులు కూడా బాగుపడతారు.
బాగు
ఒక వ్యాపారస్తుడు పెట్టుకుంటే ఆ వ్యాపారస్తుడి దగ్గర ఎవరైతే కొంటారో వాళ్ళందరూ కూడా బాగుపడతారు. ఇక అద్భుతాలు జరుగుతూ ఉంటాయి అన్నమాట. అద్భుతాలు అంటే ఏంటి? పాజిటివ్తో ఉంటే పాజిటివే, నెగిటివ్తో ఉంటే నువ్వు సూర్యుడి కింద ఉన్నప్పుడు మీరు కావాలంటే కూడా మీకు చెడు దొరకదు, అంటే చీకటి అనేది ఉండదు సూర్యుడికి ఉన్నంత కింద ఉన్నంతసేపు.
బాగా.
అదే అదృష్టరత్నం అనేది సూర్యుడి కంటే కోటి రెట్లు ఎక్కువ పవర్ఫుల్. ఎందుకంటే సూర్యుడికి ఒక నాలుగు బ్యాడ్ లక్షణాలు ఉంటాయి. ఏంటంటే సూర్యుడి యొక్క వేడికి వెలుగుకి వేడి ఉంటుంది. అలాగే సూర్యుడి యొక్క వెలుగుకి నీడ ఉంటుంది. సూర్యుని యొక్క వెలుగుని పన్నెండు గంటలే చూడగలం, పన్నెండు గంటల చీకటే. సూర్యుడి యొక్క వెలుగుకి ఒక నీడ కూడా ఉంటుంది. అదృష్టరత్నానికి ఇవన్నీ కూడా వెళ్ళిపోద్ది. సూర్యుడి యొక్క వెలుగులో వేడి ఉంటే దీంట్లో ఆహ్లాదం ఉంటుంది. అందుకనే పెట్టగానే తెల్లారి నుంచి అందరూ పొద్దున్నే లెగంగానే డ్యాన్స్ చేయాలనిపిస్తుంది. ఏది ముట్టుకుంటే అది బంగారం అవుతుంటుంది. ఏ సమస్య ఉండదు, అందరూ అనుకూలం అయిపోతారు, ప్రపంచమే అనుకూలం అయిపోతూ ఉంటుంది.
హ్మ్.
<laughs> ఇవన్నీ మీరు చూశారు కాబట్టి చెప్తున్నాను. మంచి వ్యాపార వ్యవహారం కూడా ప్రారంభించుకోండి. మీ బళ్ళారి ఏరియా కూడా చాలా మంచిది. ఎందుకంటే మీ బళ్ళారి నుంచి వచ్చిన వాళ్ళు చాలామంది వేల మంది ఉంటారు.
హ్మ్.
ఒక్కళ్ళు కూడా మామూలుగా లేరు.
హ్మ్.
అందరూ అంతకుముందు చిన్న చిన్న పనులు చేసిన వాళ్ళు, కూలీలు, మేసర్లు అందరూ ఇప్పుడు ఫార్చునర్ కార్లో తిరుగుతున్నారు.
హ్మ్.
అంచేత కొద్దిగా పెద్ద పనులు, ఎందుకంటే అదృష్టరత్నం ఉన్న చోట తొమ్మిది రోజుల తర్వాత డైలీ ఆ మంత్రం చదువుకున్నాక మీరు ఏదన్నా మొదలు పెట్టుకోండి. అది మంచి పని అయితేనే అమ్మవారు చేయనిస్తుంది, చెడ్డ పని అయితే ఆవిడ చేయనివ్వదు, మీకు నష్టం లేదు, ఇబ్బంది లేదు. మీకు ఒక గొప్ప వ్యాపారానికి వ్యవహారానికి ఏది ఎప్పుడు ఎంతకాలం మామూలు చేశారు, ఇక నుంచి అట్లా కాకుండా కోట్ల మీద ఆదాయం వచ్చేది ఏముందో చూసి చేసుకోండి.
హ్మ్.
అదృష్టరత్నానికి పెట్టేది లక్ష పదహారు వేలే. కానీ అది ఇప్పుడు వీరేం చెప్తున్నారంటే వీళ్ళ పిల్లలకు కూడా అందరికీ పెట్టిద్దాం అనుకుంటున్నాను, మా వాళ్ళందరికీ పెడదాం అనుకుంటున్నాను, అందరూ అనుకుంటున్నారు.
హ్మ్.
మీకే కాదు మీ బంధువులకు కూడా చెప్పండి అందరికీ. ఎందుకంటే మంచి విషయం అందరికీ చెప్పాలి, చెడ్డ విషయం మనసులో దాచేసుకోవాలి.
చెప్పు.
చెడ్డ విషయాన్ని స్ప్రెడ్ చేయనివ్వద్దు ఎప్పుడు. ఒక కర్పూరాన్ని తీసుకొచ్చి ఒక చోట పెట్టుకుంటే ఆ ఏరియాకి వచ్చిన వాళ్ళందరికీ ఆ చక్కటి వాసన వస్తుంటుంది ఎప్పుడు. ఎప్పుడు కూడా ఆళ్ళ మలాన మనకి మంచిది, మన మలాన వాళ్ళకి మంచిది. ఈ మంచితనం అనేది మీకు ఆల్రెడీ తెలిసిపోయింది, మీరు గమనించున్నారు. మీరే మీ మాటల్లో చెప్పండి, అందరికీ సంతోషంగా ఉంటుంది. అదృష్టరత్నం పెట్టుకుని ఎంతకాలం అయిందన్నారు?
సంవత్సరం అయింది గురుగారు.
పెట్టుకున్న కాడి నుంచి జరిగిన మంచి విషయాలు ఇందాక నుంచి చాలా సంతోషంగా చాలా విషయాలు చెప్పారు. ఇంకేమేం జరిగినాయి చెప్పండి అందరికీ.
అదే గురూజీ, నా బిడ్డకి మ్యారేజ్ బాగా సెట్ అయింది గురూజీ. అది చాలా సంతోషమైంది గురూజీ. నా కొడుకు నా మాట వింటూ వింటుండలేదు. ఈ అదృష్టం పెట్టిన తర్వాత పూజ చేసిన తర్వాత ఆయన కూడా నా మాటిని నా దావలోనే నడుస్తున్నాడు గురూజీ. అదొకటి. నా భార్యకు కూడా ఆరోగ్యం చాలా బాగుంది గురూజీ. అందుకే అప్పుడు చిన్నది పెట్టుకున్నాను, ఇప్పుడు మళ్ళీ పెద్దది పెట్టుకుని ఇంకా రెండు బాగుండాలని చెప్పుకొని మళ్ళీ వచ్చినాను గురూజీ మీ ఆశీర్వాదం కోసం.
అయ్యా, రాబోయే కాలం ఇంకా చాలా అద్భుతంగా ఉంటుంది. మంచి విషయం కోసం ఎక్కువ డబ్బులు సంపాదించడం కోసం, డబ్బులు సంపాదించడం మీకోసమే కాదు, డబ్బులు సంపాదించడం వలన మీ కుటుంబము, మీ బంధువులు, మీకు సంబంధించిన వాళ్ళు, మీరు ఎవరికైనా ఉపకారం చేయాలంటే ఉపకారం చేయగలుగుతారు, ఎవరికైనా భోజనం పెట్టాలంటే పెట్టగలుగుతారు, ఎవరికైనా జీవితాన్ని ఇవ్వగలిగారంటే ఇవ్వగలుగుతారు. అందుకు కూడా ఎప్పుడు లక్ష్మీదేవే ముఖ్యం. అందుకనే లక్ష్మీని సమృద్ధిగా ఉంచాలి. అదృష్టరత్నం చోట అదంతా అనుకూలంగా అయిపోతుంది. శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్ స్వామి.
తీసుకోలేదు.
ప్లాన్ చేస్తున్నాను.
పూర్తిగా ప్లానింగ్ చేయండి, తొందర ఏం లేదు. రియల్ ఎస్టేట్ అనేది ఇప్పుడు కాదు, మీ మనవలు మనవరాళ్ళకి కూడా, అంటే వెయ్యి సంవత్సరాలు కూడా ఉండేది, ఎక్కడికి పోయేది కాదు. ఫస్ట్ నేర్చుకుని చేస్తే, నేర్చుకుంటే కారుని ఈజీగా తోలుతాం. నేర్చుకుంటే సైకిల్కి ప్యాచ్, సైకిల్ కూడా తోలాలంటే నేర్చుకునే చేయాలి. కొంతమంది నేర్చుకోకుండా దాన్ని ఏదో చేద్దామని వెళ్తారు, అది అవ్వదు. నేర్చుకోకపోతే సైకిల్ ప్యాచ్ చేయగలమా?
చేయలేము, లేదు.
సైకిల్ తొక్కగలమా? నేర్చుకుంటే విమానం కూడా తోలుతాం. రియల్ ఎస్టేట్ అనేది సైకిల్ కాదు, విమానం. అది విమానం కాదు, రాకెట్. అద్భుతమైన డబ్బులు ఉన్నాయి. ఫస్ట్ నేర్చుకోండి, తొందర ఏం లేదు. పనున్న లేకపోయినా మినిస్టర్ని కలవండి, కలెక్టర్ని కలవండి, లాయర్ని కలవండి, ఒక పోలీస్ ఆఫీసర్ ఉండాలి, అందరూ కలిసి ఒక గ్రూప్ తయారు చేయండి. దానికి మీరు ఆల్రెడీ జర్నలిజంలో ఉన్నారు కాబట్టి అది మీకు చిన్న విషయం, నెల రెండు నెలలు పట్టుద్ది. ఇవన్నీ కూడా తయారు చేసుకుని రోజు కూర్చుని చేర్చుకుని, అలాగే రోజు ఇంటి దగ్గర ఒక బోర్డు, మేము ఒక షాప్కి పేరు ఇస్తాం, ఆ పేరు బోర్డు అవన్నీ పెట్టుకుని దాన్ని ఎదురుగుండా అందరినీ పిలిచి మీ ద్వారా మీ దగ్గరకు వచ్చిన వాళ్ళు కూడా బాగుపడతారు. అదృష్టత్వం చోట గొప్ప ఏంటంటే మీకే కాదు, సూర్యుడి కింద నుంచి ఉంటే అందరికీ ఎట్లా వెలుగు వస్తుంది, అందరికీ కూడా మంచి జరుగుద్ది. అందరికీ చేసుకుంటూ పెద్ద పెద్ద వెంచర్లు తక్కువ. ప్రపంచంలో రెండు బ్లెస్డ్ బిజినెస్లు ఉన్నాయి. బ్లెస్డ్ అంటే ఏంటి? దీవించబడటం.
జీవించబడి
దీవించబడిన బిజినెస్లు రెండు. ఒకటి ఏంటి? బంగారం బిజినెస్. మీరు ఏదో టైంలో ఒక మూడు వందల రూపాయలు పెట్టి, ఇదివరకు రోజుల్లో మూడు వందలు తులం, ఆ రోజుల్లో కొన్న వాళ్ళది ఈవేళగా లక్ష రూపాయలు అయిపోయింది. అంటే వాళ్ళు పెరగటానికి మీరు బంగారం వ్యాపారం చేస్తున్నారు కాబట్టి మీ దగ్గర నుంచి కొన్నారు కదా, అంటే వాళ్ళు పెరిగిన ఆశలో మీది ఒక వాటా, ఆ పుణ్యం మీకు కూడా ఉంటుంది.
వాస్తవం,
అందుకని మీ పిల్లలు కూడా బాగుపడతారు. బంగారం షాప్ వాళ్ళు చూడండి, వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లలు ఎప్పుడు బాగుపడుతూనే ఉంటారు.
వాస్తవం,
అట్లాగే దానికంటే ఎక్కువ రియల్ ఎస్టేట్. మీరు ఒక వంద ఎకరాలు తీసుకుని ఒక వెంచర్ వేసి ఒక వెయ్యి మందికి స్థలాలు ఇస్తారు. ఆ స్థలాలు రేట్లు పెరుగుతాయి, అందరూ భూములు దాంట్లో ఇల్లు కట్టుకుంటారు, వాళ్ళు బాగుపడతారు. వాళ్ళ పిల్లలకి పెళ్ళిళ్ళు జరిగినప్పుడు, అక్కడ గుడి కట్టినప్పుడు ఏం చేసినా అది మీకు మంచి జరుగుతుంది.
చాలా
అందుకనే రియల్ ఎస్టేట్లో ఉన్న వాళ్ళు కూడా ఎప్పుడూ బాగుపడతారు.
వాస్తవం,
కొద్ది వ్యాపారం పెద్ద మనసుతోటి కొద్దిగా పెద్దగా చేసుకునేటట్టు చేయండి. ఓం భూర్భువ స్వాహ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం నమో ఐం హ్రీం శ్రీం క్లీం గ్లౌం సౌహ కయ్యేలహ్రీం హసకలహ్రీం సకలహ్రీం అదృష్ట మహాలక్ష్మి సర్వ ఐశ్వర్యమానందమాహ్లాదమశీఘ్రం అత్యధిక మహాద్భుత మహోత్సాహ ధన భూ స్వర్ణలాభం తక్షణం దేహి ప్రయచ్చ స్వాహ. స్వామి, ఫస్ట్ విషయం, రియల్ ఎస్టేట్ చేసినప్పుడు పెట్టుబడి పెట్టి చేయాలని అనుకోవద్దు. పెట్టుబడితో సంబంధం లేని బిజినెస్ ఓన్లీ రియల్ ఎస్టేట్. ఒక్క రూపాయి పెట్టుబడి పెట్టక్కర్లేదు, కోట్లు కొద్దీ ఆదాయం వచ్చేది అదే.
వాస్తవం.
ఆ పేరు ఇస్తారు మీకు ఇచ్చిన మంత్రం పొద్దున మంత్రం రాత్రి మంత్రం కంపల్సరీ. మా వాళ్ళు తొమ్మిది వారాలే చెప్తారు, అట్లా కాదు, లైఫ్ లాంగ్ చేయండి. ఇది ఎంత రోజుకి ఐదు నిమిషాలే, శుక్రవారానికి రాత్రిపూట ఒక రోజు ఒక గంట సేపే.
అవును,
కానీ మీరు మీ పిల్లలు మీ వ్యాపారాలు వ్యవహారాలు అన్నీ రోజుకి బంగ బంగారం అయిపోతూ ఉంటాయి.
అవును.
శుభం భూయాత్. అయ్యా రండి. ఏం చేస్తున్నారు స్వామి?
స్టూడెంట్ స్టూడెంట్
స్టూడెంట్. ఇప్పుడు దేనికి అదృష్టం పెట్టుకుందాం అనుకుంటున్నారు?
ఫస్ట్ పెట్టుకున్నాను, మంచిగా అయింది.
ఫస్ట్ పెట్టుకున్నారా? ఎన్ని రోజుల క్రితం పెట్టుకున్నారు?
టూ వన్ వన్ పైన అయింది.
ఓకే, దేనికోసం పెట్టుకున్నారు?
ఇప్పుడు జాబ్
ఇంకా అదృష్టరత్నం పెట్టుకున్నా కూడా జాబ్ ఏంటి స్వామి? జాబ్ చేయండి, కానీ జాబ్ దేనికోసము? ఎక్స్పీరియన్స్ కోసం. ఎక్స్పీరియన్స్ కోసం జాబ్ చేసి ఎప్పుడు మనసులో కూడా ఎప్పుడు వ్యాపారం అనేది మనసులో పెట్టుకోండి. ఉద్యోగం చేసేటప్పుడు ఉద్యోగాన్ని అందరూ పదింటికి వెళ్తే మీరు ఎనిమిదింటికి వెళ్ళాలి. అందరూ ఆ ఐదింటికి వచ్చేస్తే మీరు ఎనిమిదింటి దాకా ఉండాలి. ఎందుకని? అందరూ డబ్బుల కోసం వెళ్తున్నారు, మీరు డబ్బుల కోసం వెళ్ళట్లే, ఎక్స్పీరియన్స్ కోసం వెళ్తున్నారు. రేపు పొద్దున్న దాని ఓనర్ అమెరికా వెళ్ళిపోతూ ఉంటే ఆ ఫ్యాక్టరీని మీకే అప్పచెప్పి వెళ్ళాలి. అంత నమ్మకంగా జాగ్రత్త చేయండి. అది ఎందుకంటే రేపు పొద్దున్న మీరు చేసేటప్పుడు ఆ పని మీకు అట్లా ఉపయోగపడుతుంది, మీకు అలవాటు అయిపోద్ది అట్లా చేయటం, నమ్మకంగా నిజాయితీగా పద్ధతిగా రేపటి పని వేళ చేసుకోవటం, సిస్టమేటిక్గా ఉండటం, అందరినీ కలుపుకోవటం అలవాటు అయిపోద్ది. ఒక ఎక్స్పీరియన్స్ అని చేసుకోండి. ఈ రోజునే వ్యాపారానికి ఒక పేరు ఇస్తాము. వ్యాపారం మనసులో అనుకోండి, దానికి సంబంధించింది పది రూపాయలు తక్కువ వచ్చిన పర్లేదు, దానికి సంబంధించిన ఉద్యోగంలో చేరండి. ఓం నమో ఐం హ్రీం శ్రీం క్లీం గ్లౌం సౌహ కయే ఇలహ్రీం హసకలహ్రీం సకలహ్రీం అదృష్ట మహాలక్ష్మి మమ సర్వ ఐశ్వర్యం ఆనంద మహాలాదం అతి శీఘ్రం అత్యధిక మహాద్భుత మహోత్సాహ ధన భూ స్వర్ణ లాభం తక్షణం దేహి ప్రేచ్య స్వాహ. శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్. మంచి వ్యాపారం, మంచి వ్యవహారంలో చేయండి. అయ్యా రండి. ఓం నమో ఐం హ్రీం శ్రీం క్లీం గ్లౌం సౌహ కయే ఈలహ్రీం హసకలహ్రీం సకలహ్రీం అదృష్ట మహాలక్ష్మియే సర్వ ఐశ్వర్యం ఆనందమాహ్లాదం అతిశీఘ్రం అత్యధిక మహాద్భుత మహోత్సాహ ధన భూ స్వర్ణ లాభం తక్షణం దేహి ప్రేచ్య స్వాహ. స్వామి, నా దగ్గర బాగా ఎక్కువ డబ్బులు సంపాదించిన వాళ్ళు ఫార్మాస్యూటికల్స్, రియల్ ఎస్టేటు, బిల్డర్స్, అంతకుముందు మేస్త్రులుగా పనిచేసిన వాళ్ళు, చిన్న చిన్న గ్రానైట్ పనిచేసిన వాళ్ళు, వాటర్ వర్క్ చేసిన వాళ్ళు, ప్లంబింగ్ వాళ్ళు, కరెంట్ పనిచేసే వాళ్ళు, ఇట్లాంటి వాళ్ళందరూ కూడా ఈవేళ ఎవరు కూడా ఐదు కోట్లు పది కోట్లు అంటే లెక్కలేదు. ఊర్లో సరదాగా పది కోట్లు పెట్టి బిల్డింగ్లు కట్టిస్తున్నారు, ఏది గుళ్ళు కట్టిస్తున్నారు. హైదరాబాద్లో వంద కోట్లు సంపాదించినా ఎవరికి పేరు ఉండదు, ప్రతిష్ట ఉండదు, పక్కింటి కూడా పట్టించుకోడు. ఊర్లో పది కోట్లు పెట్టి ఒక బిల్డింగ్ కడితే, ఒక మంచి గుడి కట్టిస్తే అందరూ మెచ్చుకుంటారు. అందుకని అట్లా అట్లాగ అయిపోయింది. కొద్దిగా మంచి ఫీల్డ్లో మంచిగా చేరండి. రోజు అమ్మవారిని రోజు అడగండి. ఓం నమో ఐం హ్రీం శ్రీం క్లీం గ్లౌం సౌహ కయే ఈలహ్రీం హసకలహ్రీం సకలహ్రీం అదృష్ట మహాలక్ష్మి సర్వ ఐశ్వర్యం ఆనందం ఆహ్లాదం అతిశీఘ్రం అత్యధిక మహాద్భుత మహోత్సాహం ధన భూ స్వర్ణ లాభం తక్షణం దేహి ప్రేచ్య స్వాహ. శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్. ఈ అమ్మవారి దగ్గర పెట్టి మీ చేతితో అందరికీ పంచిపెట్టండి. ఎంత శ్రద్ధగా వచ్చారో అంత శ్రద్ధగా పొద్దున పూట సాయంత్రం పూట వచ్చే మంత్రం చదువుకోండి. అయ్యా పట్టుకోండి. శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్.